జనార్దన్ ఆఫీస్లో ఉంటాడు. ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వస్తాడు. నేను ఈరోజే ఆఫీస్కి వచ్చాను. ఆఫీస్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా విద్యాదేవి గారిని అడగండి. తనే చాలా రోజుల నుంచి ఆఫీస్ విషయాలు చూసుకుంటుంది అని జనార్దన్ ఫోన్లో ఎవరితోనో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ కొంతమంది జనార్దన్ సార్ పని భలే ఉంది, ఒక భార్య పోతే మరొక భార్యను తీసుకొస్తున్నారు. మొదట సుమతి గారు చనిపోయారని చెప్పి మహాలక్ష్మి మేడంని తీసుకొచ్చారు. ఇప్పుడు మహాలక్ష్మి మేడం చనిపోయేసరికి ఈ విద్యాదేవి టీచర్ని తీసుకొచ్చారు అని ఆఫీస్ స్టాఫ్లో ఒక అతను అంటూ ఉంటే, ఇక పక్కనే ఉన్న మరొక అతను విద్యాదేవి గారికి జనార్దన్ సార్కి ఇంతకు ముందే రిలేషన్ ఉందంట, దీని గురించి ఇంట్లో చాలాసార్లు గొడవలు జరిగాయంట కూడా. వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ వల్లే మహాలక్ష్మి మేడం చనిపోయారేమోనని అందరూ అనుకుంటున్నారు. అంతేకాదు, మహాలక్ష్మి మేడంని జనార్దన్ సారే చంపారో లేకపోతే విద్యాదేవి గారు చంపారోనని అందరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ మాట్లాడుకుంటూ ఉంటే, ఇక అప్పుడే జనార్దన్ కోపంగా స్టాఫ్ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారా మీరు అని చెప్పి వాళ్ళను చెంపలు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్, సీత, విద్యాదేవి బయటికి వస్తారు. ఎందుకు నాన్న వాళ్ళను కొడుతున్నారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళు ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నారు రామ్, వీళ్ళు విద్యాదేవి గారి గురించి నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. విద్యాదేవి గారు వీళ్ళను వెంటనే టెర్మినేట్ చేయండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. పాపం మావయ్య, వాళ్ళు ఏదో తెలియక మాట్లాడినట్టున్నారు, వదిలేసేయండి అని సీత చెప్తుంది. ఏంటి సీత, ఇన్ని రోజులుగా మన ఆఫీసులో పనిచేస్తున్నారు, మన గురించి వాళ్ళకు తెలీదా, వాళ్ళను వదిలేదే లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎవరి పని వాళ్ళు చూసుకోండి, మామయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి సీత జనార్దన్ని పక్కకు తీసుకెళ్తుంది. మావయ్య మీకెందుకు కోపం వచ్చింది, వాళ్ళు ఏం అంత తప్పుగా మాట్లాడారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇక జనార్దన్ జరిగిందంతా కూడా సీతకు చెప్తూ ఉంటాడు. వాళ్ళు అన్న మాటలను మీరు ఈరోజు మాత్రమే విన్నారు మావయ్య, కానీ వాళ్ళు ప్రతిరోజు విద్యాదేవి టీచర్ని ఏదో ఒక రకంగా అంటూనే ఉన్నారు. టీచర్ చాలా రోజుల నుంచి ఈ మాటలు విని బాధపడుతున్నారు. ఈరోజు మన ఆఫీస్ స్టాఫ్ కాబట్టి వాళ్ళను డిస్మిస్ చేస్తా అన్నారు. కానీ విద్యాదేవి టీచర్ని మన ఇంటి పక్కన ఎంతోమంది సూటిపోటు మాటలని చాలా బాధ పెట్టారు. కానీ టీచర్ అవేమీ పట్టించుకోకుండా మన కుటుంబం కోసం పోరాడుతూ కష్టపడుతూనే ఉన్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మనకేదైనా సమస్య వస్తే గనక సమస్యను చూసి పారిపోవటం కాదు మామయ్య, దాన్ని సాల్వ్ చేసుకోవాలి అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ వచ్చి అంటే నీ ఉద్దేశం ఏంటి సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. పరువు పోయిన చోటే మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి మామ అని సీత చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఎగ్జాంపుల్ మన పెళ్లి విషయానికే వద్దాం. మా అక్కను చేసుకోవాలని మీరు మా ఇంటికి వచ్చారు. మా అక్క మిమ్మల్ని కాదని సూర్యబావను పెళ్లి చేసుకుంది. మీ పరువు పోయిందని బాధపడుతుంటే మీతో నేను మెడలో తాళి కట్టించుకున్నాను అని సీత చెప్తూ ఉంటే దానికి దీనికి సంబంధం ఏంటి సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. సంబంధం ఉంది మామ, మన మూలంగా విద్యాదేవి టీచర్ ఇంటా బయట చాలా అవమానాలు పడింది.
మన వల్ల నష్టపోయిన వాళ్లకు మనమే న్యాయం చెయ్యాలి. విద్యాదేవి టీచర్ మన వల్ల చాలానే నష్టపోయింది. మామయ్య కోసం చాలా పెద్ద త్యాగమే చేసింది. రిజిస్టర్ ఆఫీస్లో మామయ్య సుమతి అత్తమ్మల విద్యాదేవి టీచర్ని నటించమంటే మనసు చంపుకొని నటించింది. రిజిస్టర్ ఆఫీస్లో వ్రతంలో మామయ్య చెప్పినట్టుగా చేసింది. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిన తర్వాత మామయ్య పిచ్చివాడిలా తయారవుతుంటే మామయ్యను మళ్ళీ మంచి మనిషిలా తీర్చిదిద్దింది. అందుకు విద్యాదేవి టీచర్కి దక్కిందేంటి? అవమానం, అన్యాయమే కదా. ఆవిడ మంచి మనసుకి మనం ఏమి ఇచ్చాము? అంతా కష్టమే కదా. ఆ కష్టాన్ని మనసులో పెట్టుకుని తనలో తానే బాధపడుతుంది అని సీత రామ్ జనార్దన్లకు చెప్తూ ఉంటే, అవును సీత, విద్యాదేవి టీచర్కి మనం న్యాయం చేయాలి. నానా, మీరు విద్యాదేవి టీచర్కి ఎలాంటి న్యాయం చేయాలనుకున్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మావయ్య, విద్యాదేవి టీచర్కి చేయాల్సింది సాయం కాదు, మామ చెప్పినట్టు ఏదో ఒక న్యాయం చేయాలి. మీరు మంచివాళ్ళు మావయ్య, మీలాంటి వాళ్ళు 10 కాలాల పాటు సంతోషంగా ఉంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉండాలంటే మీకు ఒక తోడు కావాలి. ఆ తోడే విద్యాదేవి టీచర్కి న్యాయం అవ్వాలి. ఆవిడకు న్యాయం, మీకు తోడు. మీరు మనసు పెడితే చేయగలరు మావయ్య, ఆలోచించండి అని సీత జనార్దన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత చెప్పిన మాటలకు జనార్దన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు రామ్ సీత ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. మీరిద్దరే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారేంటి అన్నయ్య, ఆ విద్యాదేవి రాలేదేంటి అని గిరి అడుగుతూ ఉంటాడు. ఆఫీస్లో ఇంకా వర్క్ ఉందంట బాబాయ్, అందుకే రాలేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు ఆఫీస్లోనే ఉన్నారు కదా, ఇంకా వర్క్ ఉండటం ఏంటి అని చెప్పి అర్చన అంటుంది. ఇంట్లో కూర్చొని పేకాట ఆడటంలా ఉంటుందా ఆఫీస్లో వర్క్ అంటే, నీకు తెలీదా చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక అప్పుడే సాంబా పరిగెత్తుకుంటూ సార్ సార్ అని చెప్పి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఏమైంది సాంబా, ఏదో దెయ్యాన్నో భూతాన్నో చూసినట్టు అలా పరిగెట్టుకుంటూ వచ్చావు అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. సినిమా చూశాను సార్ అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటాడు. నిన్ను గేటు దగ్గర కాపలా కాయమంటే సెల్ ఫోన్లో సినిమా చూస్తావా అని చెప్పి అర్చన అంటుంది. చూసింది సెల్ ఫోన్లో కాదమ్మా, మన ఇంటి ముందు అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటాడు. మన ఇంటి ముందు సినిమా ఎవరు తీస్తున్నారు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. నేనే కాదు, మీరు కూడా చూస్తారు కదా, అదిగోండి అటు చూడండి అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే అందరూ కూడా అటువైపు చూస్తూ ఉంటారు. ఇక సుమతి జనార్దన్ పూలదండలు వేసుకొని పెళ్లి చేసుకొని ఇంటికి వస్తారు. వాళ్ళిద్దరిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక చలపతి మాత్రం ఇది నిజంగా సినిమానే, ఈ సినిమా పేరు గుర్తు రావట్లేదే అని చెప్పి అంటూ ఉంటే ఆయనకిద్దరు ఏమండి ఆవిడొచ్చింది, ఒక పోలీస్కి ఇద్దరు పెళ్ళాలు అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే ఇక చాలు ఆపండి, ఇది సినిమా షూటింగ్ కాదు, నిజంగానే నేను విద్యాదేవి గారిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జనార్దన్ జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు. విద్యాదేవి జనార్దన్ ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. నలుగురు మన గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారని మీరు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని చెప్పి విద్యాదేవి జనార్దన్ని అడుగుతూ ఉంటుంది.
నేను నలుగురు గురించి ఆలోచించి మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదు విద్యాదేవి గారు. మిమ్మల్ని మేము ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టాము. మా వల్ల మీరు జైలుకు కూడా వెళ్ళొచ్చారు. ఎంతో అవమానించాము. మీ పరిస్థితిలో ఇంకెవరైనా ఉండుంటే కనుక దీన్ని అలసిగా తీసుకొని మా పైన పగ తీర్చుకునేవాళ్ళు. కానీ మీరు ఓర్పుగా ఉండి మా కుటుంబానికి సహాయం చేస్తున్నారు. అందుకే మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అనిపించింది. మీకు సహాయం చేయటం కరెక్ట్ కాదు, మీకు జీవితం ఇద్దామనుకున్నాను. అందుకనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అది కూడా మీకు ఇష్టమైతేనే. నా కుటుంబ సభ్యులకి ఏం చెప్పుకోవాలో నేను చెప్పుకుంటాను. నలుగురు సంగతి వదిలేయండి. మీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమా లేదా చెప్పండి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీరు మొదటిసారి నన్ను ప్రేమించినప్పుడు పెళ్లి చేసుకుందామని అడిగారు, మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు. మీ ప్రేమని నేను ఎలా వదులుకుంటానండి అని విద్యాదేవి మనసులో అనుకొని మీ ఇష్టమే నా ఇష్టం అండి అని చెప్పి జనార్దన్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు మంగళసూత్రం తీసుకొచ్చి మాంగళ్య ధారణ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో జనార్దన్ మంగళసూత్రం తీసుకొని సుమతి మెడలో కట్టేస్తాడు. ఇక పంతులు గారు దండలు తీసుకొచ్చి ఇవ్వగానే సుమతి జనార్దన్ ఇద్దరు కూడా ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. ఇది జరిగింది అని చెప్పి జనార్దన్ కుటుంబ సభ్యులందరికీ వివరంగా చెప్తూ ఉంటాడు. మీరు చాలా మంచి పని చేశారు బావా అని చలపతి జనార్దన్కి విద్యాదేవికి ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటాడు. ఇది మంచి పనా? మహా చనిపోయి 2-3 నెలలు కూడా కావట్లేదు, అప్పుడే బావగారు పెళ్లి చేసుకోవటం ఏంటి అని అర్చన అంటుంది. అప్పుడు సుమతి అత్తమ్మ చనిపోయినప్పుడు కూడా మామయ్య మహాలక్ష్మి అత్తయ్యను ఇలానే పెళ్లి చేసుకున్నారు అని సీత చెప్తుంది. అప్పుడంటే రామ్ ప్రీతి చిన్న పిల్లలు, అందుకే మహావదిన్ను అన్నయ్య పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అన్నయ్యకు ఏం అవసరం వచ్చిందని ఈవిడ్ను పెళ్లి చేసుకున్నారు అని చెప్పి గిరి అంటాడు. మీకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి బావగారు అని చెప్పి అర్చన అంటుంది. నా కోసం చేసుకున్నాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నీకు పెళ్లితో ఏంటి అవసరం అన్నయ్య అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. పెళ్లి చేసుకోవాలనుకునేది పిల్లల కోసమో ఇంకా దేనికోసమో కాదు, ఒక తోడు కోసం, సంతోషాన్నైనా కష్టాన్నైనా ఒకరికొకరు పంచుకోవడం కోసం అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. చాలా చక్కగా చెప్పారు మావయ్య అని చెప్పి సీత అంటుంది. కష్టాన్నైనా సుఖాన్నైనా పంచుకోవడానికి ఒక తోడు అనేది ఉండాలి. ఏ అవసరం వచ్చిందని మామయ్యను పెళ్లి చేసుకున్నారు అని మీరు నిలదీస్తున్నారు కదా. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయి మామయ్య మంచాన పడితే మీరెవరైనా పట్టించుకున్నారా? మీరు భోజనం తిన్నారు కానీ మామయ్యను పిలిచి ఏ రోజైనా భోజనం తినిపించారా అని సీత నిలదీస్తూ ఉంటుంది. బావగారిని మేం చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు? అయినా పోయి పోయి ఈ విద్యాదేవి గారిని పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకోవాలి అని ఉన్నది అని ఒక్క మాట మాకు చెప్తే మేము వేరే సంబంధం చూసేవాళ్ళం కదా. ఈ విద్యాదేవిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి గిరి అర్చన అంటూ ఉంటారు. విద్యాదేవి గారిని ఎందుకు చేసుకున్నారు అని మీరు నిలదీస్తున్నారు కదా. విద్యాదేవి గారు పట్టించుకోకపోయి ఉంటే కనుక మామయ్య పిచ్చివాళ్ళు అయిపోయేవాళ్ళు.
మావయ్యను దగ్గరుండి మామూలు మనిషిని చేసింది విద్యాదేవి టీచర్. అందుకే విద్యాదేవి టీచర్ని మావయ్య పెళ్లి చేసుకున్నారు అని సీత చెప్తూ ఉంటే, వీళ్ళ పెళ్లి వెనుక నీ హస్తం కూడా ఉన్నట్టుంది సీత. రామ్ నువ్వేంటి ఏం మాట్లాడవు, వీళ్ళ పెళ్లిని అంగీకరిస్తున్నావా అని చెప్పి గిరి అర్చన అడుగుతూ ఉంటారు. ఈ పెళ్లి గురించి రామ్కి సీతకి తెలీదు. ఇది పూర్తిగా మా ఇద్దరి నిర్ణయమే. ఇన్ని రోజులు మీరు మహాలక్ష్మిని ఎలా గౌరవించారో ఈ రోజు నుంచి నా భార్య విద్యాదేవిని కూడా మీరు అలానే గౌరవించాలి. నేను లేనప్పుడు ఆవిడ పట్ల అమర్యాదగా ప్రవర్తించారనుకో ఊరుకోను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, మీరు ఇంత చెప్పిన తర్వాత ఆవిడను ఎవరైనా ఏమైనా ఎందుకంటారు బావా? ఎవరైనా ఏమైనా అన్నారనుకో నేను సీక్రెట్ ఏజెంట్గా పనిచేస్తాను, మీకు చెప్తాను విషయాలన్నీ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. రామ్, నీకు ఈ పెళ్లి విషయంలో ఏదైనా అబ్జెక్షన్ ఉందా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఈవిడను పిన్ని స్థానంలో ఊహించుకోలేవను, మీ నిర్ణయాన్ని కాదనలేవనానా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ కూడా ఒప్పుకున్నాడు. ఇంకా చేసేదేం లేదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. బావా ఇక మీరు లోపలికి రావచ్చు అని చెప్పి చలపతి అంటూ ఉంటే, ఆగండి ఆగండి, కొత్త జంటకు హారతి వద్దా అని చెప్పి సీత వెళ్ళి హారతి తీసుకొచ్చి జనార్దన్ విద్యాదేవికి హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి జనార్దన్ ఇద్దరు కూడా కుడికాలు పెట్టి ఇంట్లోకి వస్తారు. అత్తయ్య గారు కొత్త కోడలుగా ఇంట్లో దీపం వెలిగించండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య, నేను అనుకున్నది సాధించాను. ఇక ఇప్పుడు నువ్వు వచ్చావే అనుకో, ఈ జంటను చూసి నీ గుండె పగిలిపోతుంది అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.